నమస్తే, మీరు చూస్తుంది క్రాంతి పోస్ట్, నేను క్రాంతి. ప్రస్తుతం మనం దేవరకొండలో ఉన్నాం. 1967లో స్థాపించిన మహాలక్ష్మి mahila mandali ఆధ్వర్యంలో గడిచిన 3 దశాబ్దాలుగా ఒక మహిళల వయోవృద్ధుల వసతి గృహాన్ని మేడం సంధ్యారెడ్డి గారు నిర్వహిస్తున్నారు. కేవలం ఈ ఒక్క పనికే, అంటే ఈ వసతి గృహాన్ని నిర్వహించడం వరకే పరిమితం కాకుండా ఆమె చాలా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అటు lions club ద్వారా కూడా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గడిచిన 3 దశాబ్దాలుగా వృద్ధ మహిళల వసతి గృహాన్ని నిర్వహించడం, అయితే ఇతర సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటి కార్యక్రమాలు చేపట్టాలన్న ప్రేరణ, ఆలోచన ఆమెకు ఎలా కలిగింది? ఈ ప్రయాణంలో ఆమెకు ఎదురైన ఇబ్బందులు, మిగిలిన అనుభవాలు, ఈ విషయాలన్నీ మేడం సంధ్యారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పటి నుంచో కలుద్దాం. సో మీరు చేస్తున్న యాక్టివిటీ గురించి నలుగురికి చెప్దాం, ఎందుకంటే మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు స్వచ్ఛందంగా అని అనుకుంటూనే చాలా చాలా నెలలు గ్యాప్ అయింది వాస్తవానికి.
అవును.
సో అనుకోకుండా ఈరోజు కలిసినాం, చాలా సంతోషం. మీ హోమ్ కూడా వచ్చినాం. ఇక్కడ అందరిని అమ్మలతోటి అందరినీ చూస్తుంటే అమ్మమ్మల వయసు ఉన్నోళ్ళు, అమ్మల వయసు ఉన్నోళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదు, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఒక్కొక్కసారి కొందరు అటెండెన్స్ అవసరం పడుతుంది వాళ్ళకి. సో ఒక విధంగా మీరే సీనియర్ సిటిజన్, సో ఇంకా సీనియర్ సిటిజన్స్ వాళ్ళు మీకంటే కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
అవును. అవును.
సో అంటే ఈ mahila mandali ఏర్పాటు చేయాలని, mahila mandali కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఆ mahila mandali ద్వారా ఒక వసతి వయోవృద్ధ స్త్రీల వసతి గృహాన్ని ఏర్పాటు చేసి దాన్ని మెయింటైన్ చేయాలన్న ఆలోచన, ప్రేరణ అంటే ఎట్లా కలిగింది? మీరు ఎవరి నుంచి మీరు స్ఫూర్తిని పొందారు?
మాకు ఇక్కడ సీతామహాలక్ష్మి విజయవాడ దగ్గర ఊరైతే వాళ్ళ హస్బెండ్ బ్రూక్ బ్రాండ్ ఏజెంట్గా శర్మ గారు ఇక్కడ దేవరకొండకు వచ్చిండ్రు.
ఓకే.
తనకు చాలా కొన్ని ఇట్లాంటి కార్యక్రమాల మీద ఇంట్రెస్ట్ ఉండేది. అయితే ఆమె mahila mandali పెడదాము devarakonda అని కొంతమంది వైశ్యులతోటి mahila mandali రిజిస్ట్రేషన్ చేయించి ఒక mahila mandali స్థాపించిండ్రు.
ఓకే. ఓకే.
స్థాపించిన తర్వాత వారు వెళ్ళిపోయిన తర్వాత అది మళ్ళీ మూలకు పడింది. మూలకు పడిన తర్వాత మళ్ళీ మాకు పగిడిమర్రి ప్రభావతి గారని వారు ఏం చేసిండ్రు, వారు వస్తే నేను 2-3 సార్లు ఆమెను కలిసినప్పుడల్లా ఇంత పెద్ద దేవరకొండలో mahila mandali లేకపోవటం ఏంది, ఇదివరకు ఉండేనట కదా, మీరు కూడా అందులో మెంబర్గా ఉండేనట కదా, మరి దాన్ని మళ్ళీ మనం చేద్దామంటే వారు అన్నారు కదా, సరే సంధ్య
<laughs>
నువ్వు కోఆపరేషన్ చేస్తే నేను చేస్తా, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అని అన్న తర్వాత నేను కూడా ఆమెకు కోఆపరేషన్గా ప్రతి చోటికి వెళ్ళి కొన్ని సభ్యులను చేర్పించి మళ్ళీ దీన్ని రీఓపెన్ చేసినాం అన్నట్టు.
ఓకే. ఓకే. ఓకే.
కిరాయి ఇంట్లో పెట్టి రీఓపెన్ చేసి దానికి పెట్టుబడులు ఉన్నా ఏదున్నా షేర్ చేసుకుంటూ దాన్ని ముందు కొనసాగించినాం.
ఓకే. ఆహా!
కొనసాగించిన తర్వాత ఒకసారి పేపర్లో వయోవృద్ధుల కోసము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇట్లా అవకాశం ఉంది, మీరు ఎవరైనా దరఖాస్తు పెట్టుకోవాలి అని ఉంటే మేము కూర్చొని ఆలోచించి మంచిగా ఉంటుంది చేద్దాము, మన mahila mandali తరఫున చేద్దాము, వేరే రిజిస్ట్రేషన్ అవసరం లేదు, దీని నుంచే చేద్దాము అంటే ఓకే అంటే ఓకే అనుకోని మా మెంబర్లు అందరిని కూర్చోబెట్టుకుంటే అందరూ ఆమోదం తెలిపిండ్రు.
ఓకే. ఓకే.
తెలిపిన తర్వాత మేము ఒక నలుగురు తోటి ఒక కిరాయి ఇంట్లో స్థాపించినాము.
ఓహో!
స్థాపించిన తర్వాత అనుకోకుండా ఎట్లా ఇన్ని రోజులు ఎట్లా చేయాలంటే కష్టమవుతుంది, మనీ ఫండ్ కావాలి కదా, కిరాయి కావాలి, వంట మనిషికి కావాలి, తినటానికి కావాలి, నలుగురున్నా సరే చాలా ఖర్చుతో కూడుకున్న పని.
హ్మ్. అవును. అవును. ఖర్చులన్నీ అవును.
ఇక అట్లా అని తర్వాత అందరం కలిసి నేను ప్రభావతి గారు వాళ్ళ హస్బెండ్ కలిసి ఢిల్లీకి పోయినాం.
హుహు.
ఢిల్లీకి పోయి అక్కడి నుంచే కదా మనం దరఖాస్తు పెట్టుకునేది.
అవును. అవును.
ఢిల్లీకి పోయి అక్కడ కూర్చొని ఒక వారం రోజులు కూర్చొని దాన్ని ఫైల్ మూవ్ చేసుకుంటా చేసుకుంటా ఫండ్ రేజ్ చేసుకున్నాం.
హుహు. ఓకే.
చేసుకున్న తర్వాత వచ్చి నడిపించుకుంటున్నాం.
ఓకే.
నడిపించుకున్న తర్వాత వారికి వయసు ఎక్కువ ఉంది కాబట్టి భర్త వాళ్ళు డ్రాప్ అయ్యిండ్రు.
ఓకే.
నేను డ్రాప్ అవుతున్న సంధ్య నువ్వు నిర్వహించు అన్న తర్వాత సరే నేను అప్పుడు కూడా యంగెస్ట్గానే ఉంటి, 45 years అట్లుంటి.
హుహు. మెయింటైన్ చేయండి. ఓకే. ఓకే. ఓకే.
ఇక సరే నేను చేస్తా, డాక్టర్ సాబ్ పేరు మీద నేను కూడా చేస్తా అనేది ఉత్సాహంగా నేను మొదలుపెట్టిన.
ఓకే. ఓకే. హుహు.
ఇప్పుడు 32 31 ఏళ్ళు ఇప్పుడు సంస్థ పెట్టి 94 కంప్లీట్ అయింది.
అవును. అదే స్థాపితం 94 అని కనిపిస్తుంది. 30 కంప్లీట్ అయింది. 31లోకి ఎంటర్ అయింది.
31లోకి ఎంట్రీ అయినాం.
అవును.
ఇప్పుడు ఆమె ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు, ఆమె 4 ఏళ్ళు చేసింది.
ఓకే.
ఇంకా తర్వాత 2 ఏళ్ళు వేరే వాళ్ళు చేసిండ్రు.
ఓకే.
ఇంకా అది ఎవరి గుండా ఎవరి నుంచి కాలేదు.
ఓకే.
ఇక నేను చేపట్టిన తర్వాత ఇప్పుడు 26 సంవత్సరాల నుంచి ఇంకా నేనే చేస్తున్నా.
హుహు. ఓకే.
అంతకుముందు కూడా నాకు ఈ సోషల్ యాక్టివిటీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉంటుండే.
హ్మ్. <chuckles> ఓకే.
ఆ ఇష్టాన్ని నేను వెలుగుపల్లి బద్దం వెంకటరామరెడ్డి కూతుర్ని, వెలుగుపల్లి తుంగతుర్తి మండలము బద్దం వెంకటరామరెడ్డి సత్యమ్మ గారి లాస్ట్ సంతానాన్ని, అమ్మ నాన్న పేరు.
హ్మ్. ఓకే. వెలుగుపల్లి. ఓకే. తుంగతుర్తి దగ్గర. హుహు. ఓకే. అమ్మ నాన్న పేరది. ఓకే.
ఈ అప్పటి నుంచి కూడా గేమ్స్లలో డ్రామాలు ఆడేది అప్పుడు బాగా.
హుహు. ఓకే.
ఆ డ్రామాలల్లో కూడా మగ పాత్రలు వేసేది ఎక్కువ.
ఆ!
మా సార్లు మగ పాత్రలకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది.
<laughs> ఓకే.
కొంచెం హైట్ గీటు ఉంటా కాబట్టి వాళ్ళు అట్లా ఇచ్చేది.
ఓకే. హ్మ్.
మళ్ళా గ్రామాలల్లో కూడా స్పోర్ట్స్ కోసము పాల్గొనటానికి వెళ్ళేదాన్ని అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతి స్పోర్ట్స్ టప్పు టైంలో అప్పుడు ఉండేది, ఇప్పుడు లేవు అవి.
అవును.
అప్పుడు గ్రామ గ్రామం పోయి బహుమతులు తెచ్చుకునేది, ఎక్కడ కూడా వెనకకపోయి తగ్గకపోయేది అసలే.
హ్మ్. ఓకే.
ఇంకట్లా నాన్నగారి స్ఫూర్తి నాకు ఎక్కువ.
<chuckles> ఓకే.
నాన్నగారి స్ఫూర్తితోటి మా నాన్నగారు కూడా సంధ్య అని పిలవకపోయేది, అరే సంజిగా రావేం రా అని మగ పిల్లగాని పిలిచినట్టు పిలుచుకునేవారు.
హుహు. హ్మ్. ఓకే.
అట్లా ఎందుకో నాకు అది ఎక్కువ జ్ఞాపకం.
<laughs> ఆ! ఓకే. ఓకే.
దాంతో ఏదన్నా చేయాలి నేను అని నిరూపించుకోవాలి అని 12 ఏళ్ల పిల్లకే నాకు డాక్టర్ మల్లారెడ్డి గారితో మేనమామ కొడుకు అట్లా వివాహం అయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆహా! చాలా ఎర్లీ ఏజ్‌లో అయింది.
ఏజ్లో అయింది. ఈయన కూడా ఎందుకు ఆడపిల్లలకు చదువు ఎందుకు, రామాయణం భారతం చెప్పించండి, భాగవతం చెప్పించండి అని మా నాన్నగారికి ఉత్తరాలు రాసేవారు.
హ్మ్. <chuckles> ఆ!
రాస్తే నాకు చదువుకోవాలి, నేను పెద్దగా చదువుకోవాలి, నేను అడ్వకేట్ని కావాలనేది నాకు ఎక్కువ ఉండేది, కోరిక ఉండేది.
<laughs> ఓకే. హుహు. హుహు.
ఇంక దాన్ని ఒట్టు అయిపోయింది, ఒట్టిగానే అయిపోయింది.
అయిపోయింది కాలే. అంటే ఎక్కడ ఆపేసిర్రు స్టడీ?
10th class వరకు చదువుకున్నా.
10th.
ఇంకా తర్వాత ఆపేసి దేవరకొండకు, నల్గొండ నుంచి దేవరకొండకు వచ్చినాం.
ఓకే. హుహు. షిఫ్ట్ అయ్యారు. ఓకే.
ఇంకా devarakonda 15 ఏళ్ళ పిల్లకి దేవరకొండకు వచ్చిన నేను, <laughs> ఆ ఏజ్లో వచ్చిన.
ఓహ్! 15 ఇయర్స్ ఏజ్‌లో. ఓకే. ఓకే.
ఇక తర్వాత పిల్లలు ఇద్దరు కొడుకులు, 17 ఏళ్ళకు పెద్దవాడు పుట్టిండు, 19 ఏళ్ళకు చిన్నవాడు పుట్టిండు.
పిల్లలు ఎంతమ్మా మీరు? ఇద్దరు బాబులా? అయ్యో!
20 ఏళ్ళు రాకతోనే ఆపరేషను.
ఆ!
ఈ ఏం ఉన్న పని ఏం ఉండదు, ఇంట్లో డాక్టర్ కాబట్టి సర్వెంట్లు గిర్వెంట్లు ఉండేది.
ఆ! ఓకే. అవును.
ఇంకా వాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ వాళ్ళకి ఏదైనా అక్కర ఉంటే ఈ సర్వెంట్లకు కూడా ఏదైనా అవసరం ఉన్న పెళ్ళిళ్ళైనా చేసినా నా వంతుగా నేను తనకు తెలియకుండా ఇచ్చేదాన్ని.
హుహు. హుహు. ఓకే. ఓకే.
తెలిస్తే ఏమనకపోయేది, కానీ ఆ తెలిసి ఇచ్చేటి ఆయన చాలా ఉంటాయి, నేను తెలియకుండా ఇచ్చేటి నేను ఉంటాయి, అట్లా ఉండేది.
అవును. <laughs>
అట్లా సోషల్ యాక్టివిటీ చేసుకుంటూ ఎక్కువ ఆడపిల్లల అమ్మకాలని పేపర్లో చదవటం, టీవీలలో చూడటము,
హ్మ్. అవును. మనకు devarakonda ఏరియా అనంగానే కొంచెం ట్రైబల్ ఏరియా.
ఆడపిల్ల
ఇక్కడ ఆడపిల్లల అమ్మకాలున్నాయి, భ్రూణ హత్యలు కూడా ఉన్నాయి.
అట్లా భ్రూణ హత్యలు కూడా ఉన్నాయి.
హ్మ్. హుహు.
మన వాజ్పేయి పరిపాలనలో కూడా శాంతారెడ్డి గారు వస్తే ఈ పిల్లల అమ్మకాల గురించి పోదాం రా, ఊర్లలో పోదాము అని వచ్చి కూర్చుంటే నేను గ్రామాలకు చన్నంపేట, పొగిళ్ళ, కాసాపల్లి
హ్మ్. ఓకే. ఓకే. ఆ! పొగిళ్ళ కూడా ఎళ్లారా? చివరి తండా అది. ఆ!
అవన్నీ వెళ్ళి క్యాంపులు పెట్టేదాన్ని.
ఓకే. హుహు.
ఈ శాంతారెడ్డిని తీసుకొని వెళ్ళి 9, 10 రోజులు చేసిన అవి.
ఓకే.
ఇంకా వాళ్ళు ఏమంటారంటే తండాలో, అమ్మ కోడి పిల్ల పుట్టే అమ్ముకోవటానికి అవకాశము ఉంది మాకు, బర్రె పిల్ల పుట్టే, ఆవు పిల్ల పుడితే ప్రతి ఒడ్లు పండిస్తే అన్నీ అమ్ముకుంటాం, మాకు పిల్లలు బరువు, మేము ఏం చేస్తాము అమ్ముకుంటే, మీరు ఎందుకు మీకు ఎందుకు కష్టం అనిపిస్తుంది అని క్వశ్చన్ చేస్తే నేను ఎందుకో నాకు ఏడుపు వచ్చింది అప్పుడు.
హ్మ్. హ్మ్. సో, ఆడపిల్ల పుట్టినా అమ్ముకుంటాం. ఓహ్! హ్మ్.
శాంతారెడ్డి ఏ వాళ్ళంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు పిచ్చిదానా అని సంజాయించింది.
హ్మ్.
కానీ నాకు ఒక జంతువులతోటి ఆడ మనుషులను పోల్చేసరికి అది ఒక బాధాకరంగా అనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇంకా అట్లా అట్లా ఆమెతో అట్లా తిరిగిన ఆ క్యాంప్స్ కూడా నిర్వహించినాను.
సో, ఆ క్యాంప్స్ కూడా నిర్వహించారు. హుహు.
ఇప్పుడు బడికి రాని పిల్లలను కూడా ఉద్యోగం ఇప్పుడు ఇళ్ళల్లో పెట్టి చేస్తే బాల కార్మికులు చేసిన వాళ్ళని కూడా గవర్నమెంట్ పట్టించి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళ తల్లిదండ్రులకు ఒప్పచెప్పి వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయించి వాళ్ళ పుస్తకాలన్నీ బట్టలని కొంతమంది డోనర్స్ని తయారు చేసి అట్లా అంటే కార్యక్రమాలు ఎన్నో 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 చేసింది.
అవును. బాల కార్మికులు లెక్క చేస్తారు. హుహు. ఓకే. హుహు. హ్మ్. ఇన్ని సంవత్సరాలల్లా.
అవి కూడా చేసినాను.
ఓకే.
కొంతమందికి రాజకీయ నాయకుల కోపం అది, మా ఇంట్లో పని మనుషులు ఉంటే వీళ్ళకి ఏం నొప్పి అవుతుంది, ఎందుకు చేయాలి, ఎవరు చేయండి, ఈమె ఎందుకు చేయాలి అనేది కొంచెం కోపంతో ఉండేది. దేనికి కూడా కోఆపరేషన్ చేయకపోయేది నాకు, దేని చేద్దామంటే కూడా ఈ కోపం ఉండి ఈ నాయకుల ఇళ్ళలోనే ఉండేది.
ఓకే. ఓకే.
పిల్లలు వాళ్ళ పిల్లలకు చేయటానికి ఉంటే ఆ పిల్లలను పట్టించి
చిన్న పిల్లలు బేసిక్గా ఇక్కడ ఎక్కువ తండాలు కాబట్టి అమ్మాయిల్ని తీసుకొచ్చి పెట్టేటోళ్ళే.
ఇప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు ఏమనేదంటే, అమ్మ నాకు ఏ రకమైన ఆదాయం లేదు, పిల్లలు ఉన్నారు, వాళ్ళని పెట్టి ఆరోగ్యం బాగుండకపోయి ఏ హాస్పిటల్కి పోయినా అప్పుడు 10,000 15,000 అంటే చాలా ఎక్కువ అన్నట్టు, ఇప్పుడు లక్షల్లో ఉన్నట్టు అప్పుడు 10-15 వేలు అంటే ఎక్కువ.
ఓకే. అవును. అవును.
మరి మాకు ఏం ఆర్థికంగా లేదు కదా, లేనప్పుడు మా పిల్లల్ని ఒక దగ్గర ఒక అయ్యే చేతిలో పెడితే తెచ్చుకొని మేము ఆరోగ్యం బాగు చేయించుకుంటున్నాం కదా, మా పనికి అడ్డం రాక దొరసాని అని కాలు పట్టుకునేది.
అవును.
అయినా సరే నేను వినకపోయేది, ఏమైనా కావాలంటే నేను ఇస్తారా, నేను చేస్తారా, నువ్వు తీసుకుపోయి ఇంట్లో పెట్టి అనేది. అట్లా కొన్ని వాళ్ళని చదివించండి, చేయండి, చెప్పండి.
పిల్లల్ని చదివియమని.
ఇవాళ కొంతమంది నా వల్ల చదువుకున్న వాళ్ళు కూడా వచ్చి ఇంటికి వచ్చి కలిసిపోయి, అమ్మ మీరు మంచిగా బతుకుతున్నా, ఈ నాకు ఇక్కడ లోకల్లా నానే వాళ్ళు లేక నన్ను ఫోకస్ చేయలేదు ఎవరు కూడా, లేకపోతే నాన్ లోకల్ నాకు అట్లా కొంత
ఓకే. ఆహా! ఓకే. సో మీరు ఇక్కడ నాన్ లోకల్ ఇక్కడ. అంటే మీరు 50 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినా కానీ నాన్ లోకల్ ఇప్పుడు.
నాన్ లోకలే.
ఓకే.
ఇక అట్లా కొన్ని మళ్ళీ తర్వాత ఫ్యామిలీ కౌన్సిలింగ్ అని దగ్గర దగ్గర ఒక 4000 కేసులు ఇప్పుడు నా దగ్గర రికార్డు కూడా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు భార్యాభర్తల గొడవలు.
భార్యాభర్తల గొడవలు, అత్తమామల గొడవలు, భూముల గొడవలు, ప్రతి దాంట్లో మర్డర్ల దాంట్లో అట్లాంటివన్నీ వచ్చేది అన్నట్టు.
ఓకే. ఓకే. ఆహా! ఫ్యామిలీ కౌన్సిలింగ్. ఆహా!
ఒక్కొక్కసారి నలుగురు ఐదుగురు బ్యాచ్లు కూర్చునే వాళ్ళు వాకిట్లో, 2 కుండలు, వాటి మీద మూతలు, చెంబులు అట్లా పెట్టి ఉంచేదాన్ని మంచినీళ్ళు కూడా. అట్లా కొన్ని ఏళ్ళు జరుగుతుంటే హర్సింగ్ డిఎస్పి గారు ఉన్నప్పుడు ఇట్లా పోతూ పోతూ అమ్మ డాక్టర్ సాబ్ పోయి పోయి విసుగుబడి వస్తారు, వాకిట్లకు రాగానే మీదేం గోలమ్మ ఇది, మీ పంచాయతీలో ఏంది, నువ్వు ప్రశాంతంగా నిద్రపోకుంటే 10 నిమిషాలు అని ఒకటి నాకు తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మంటపం కట్టి దాని పక్కన రూమ్స్ కట్టిండ్రు అన్నట్టు అకామిడేషన్కు.
ఆహా! మీ పంచాయతీ ఏంది? ఓకే. ఓకే. ఓకే.
నాకు ఒక 4 రూమ్లది 360 గజాల జాగా 4 రూమ్లతో ఉంది. అది నాకు అలాట్ చేయించింది గ్రామ పంచాయతీ చెప్పి.
అలా. ఓకే.
గ్రామ పంచాయతీ చెప్పి చేస్తే దాంట్లో మిషన్లు టైలరింగ్ పెట్టించి, హెల్త్ క్యాంపులు పెట్టించి, ఈ కాదు కాదు అది సంఘవి సేవా సదన్ అని సో కొత్త సంస్థ స్థాపించి Sanghavi Seva Sadan అని పెట్టించి దాంట్లో హెల్త్ క్యాంపులు పెట్టేది, ఇవి టైలరింగ్ పెట్టిన ఫ్రీ టైలరింగ్ అట్లా అప్పుడు వయోజన విద్య అని వచ్చేది, నైట్ పూట పెట్టేది, దానికి పైసలు కట్టి అది పెట్టించినాను.
సో మన mahila mandali తరపునే కాదు. ఆహా! Sanghavi Seva Sadan. Okay. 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 అవును. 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 రాత్రి.
మళ్ళీ ఈ కౌన్సిలింగ్ కూడా నడుస్తుంటే వీళ్ళకు అప్పుడు వీళ్లకు సమభావన సంఘాలు ఉండేది.
ఓకే. అవును.
25-30 సంఘాలు నేను నా ఆధ్వర్యంలో చేయించిన. వాళ్ళకి చదువు రాకపోతే చేయించటము, వాళ్ళకు నైట్ విద్యను చెప్పించి వాళ్ళకు రాయటం నేర్పటము చేయటము, 25 సంఘాలు నేను నిర్వహించినప్పుడు.
ఏర్పాటు చేసి. ఓకే. ఓకే.
ఇప్పుడు వదిలిపెట్టిన భార్య భర్తలు వదిలిపెడితే ఇట్లా కూర్చొని కౌన్సిలింగ్ చేసేది.
అవును.
ఒక ఆమెకు ఆయనకు టీబీ వచ్చింది. ఆమె నేను ఉండను అని ఇక్కడ పర్వేద్ర వాళ్ళది.
పర్లేదు. ఓకే.
అయితే నేను నాకు వద్దు అని అన్న తర్వాత నా దగ్గరకు వచ్చిండు ఆయన. వచ్చిన తర్వాత న్యాయము ఆడదానికి మొగదానికి ఆడవాళ్ళకని చేయకపోయేది, న్యాయం ఎక్కడుంటే అటువైపు ఉండేది.
ఈక్వల్ అంటే అటువైపు.
ఇంకా ఎట్లా ఇట్లా అమ్మా నేను ఎట్లా ఉండనమ్మా అని ఒక 6 నెలలు టైం ఇది బిడ్డ అని చెప్పి వాడిని తీసుకొని ఇంకా హాస్పిటల్ తీసుకుపోయి వాడిని డాక్టర్ చూపించి వాడు 6 నెలల్లో కంప్లీట్ చేసి మంచిగా ఉన్నాడు అని రిపోర్ట్ ఇచ్చినాక ఆ అమ్మాయిని పిలిపించి ఇద్దరికి సంసారం చేసి అట్లా వాడి సంసారం, ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, మంచి మంచి కుటుంబం మంచిగా అయిపోయింది.
ఓకే. పంపించినారు. ఇవన్నీ మంచిగా.
అట్లాంటివి ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాత బందే అలీ గారు ఉండి మా కోర్టు జడ్జి గారు వినేదట అందరితోటి వింటుంటే వింటుంటే వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక్కసారి చూడాలనిపిస్తుంది కానీ నేను జడ్జిని కదమ్మా, నేను రావద్దు కదా అని కొన్ని కొన్ని రిపోర్ట్స్ తీసుకొచ్చుకొని చూసుకొని లోక్ అదాలత్ మెంబర్గా ఇచ్చిండ్రు.
ఆహా. ఓకే. రాకూడదు. ఓకే. ఆహా.
ఇటు పక్క డిఎస్పీ కూర్చుంటే ఇటు పక్క నేను కూర్చుంటే మధ్యాహ్నం జడ్జి కూర్చుంటే అట్లా 16 ఏళ్ళు కోర్టులో లోక్ అదాలత్ చేసిన.
ఓ, లోక్ అదాలత్లో చేసిర్రు మెంబర్గా.
లోక్ అదాలత్ చేసిన తర్వాత ఫ్రీగా ఉండేది అప్పుడు. ఏమనుకున్నారేమో గవర్నమెంట్ సిట్టింగు 750 రూపాయలు పెట్టిండ్రు ఒక సిట్టింగు.
ఒక సిట్టింగ్. ఓకే.
అట్లా పెట్టి ఒక్క 6 నెలలు తీసుకునేసరికి మా అందులో వకీళ్ళకే మరి ఏమనిపించింది, ఆమెకి ఎందుకు ఇవ్వాలి, అంత ఉన్నా ఆమెకు ఎందుకు అని ఏమనుకున్నారో తెలియదు నాకు. కానీ నన్ను పక్కకు తప్పించిండ్రు.
తప్పించారు.
తప్పించి వాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
ఓకే.
ఇక చూసుకొని ఏం చేస్తాం మరి, ఎంత ఇష్టం ఉంటే అంత అట్లా అట్లా అవి అట్లా అయినాయి.
సో ఇప్పుడు ఈ mahila mandali మనం ఈ డేట్ ప్రకారం అయితే 94 అంటే ఇప్పుడు 30 సంవత్సరాలు old age.
Old age home
mahila mandali పెట్టి 67 యాక్చువల్.
67,
ఓకే. సో ఇది మన old age home వచ్చి 30 ఇయర్స్ అయిపోయింది.
30 ఇయర్స్.
సో ఎంతమందికి ఇప్పటి వరకు షెల్టర్ ఇచ్చారమ్మా మీరు?
చాలా అంటే చాలా మందికి ఇచ్చిన. ఇంకొకటి కూడా వేల మంది వేల మంది ఉండిపోతారు, పోయినరు, చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉండ్రు.
ఓకే.
కొంతమంది తీసుకపోక ఇంటిమేషన్ ఇస్తే తీసుకపోకపోతే అది నేనే దగ్గరుండి గ్రామ పంచాయతీ ఫస్ట్ ఒకసారి పాడెగట్టి తీసుకుపోదామని చూసినాం. చూసేసరికి కొన్ని అవాంతరాలు వచ్చి చేయలేకపోయినాం. మా సభ్యులే అది దాంతో మీరు ఉన్నాడు అటు ఎందుకు చేయటం ఎందుకు, నీకు ఇష్టం నువ్వు చేసుకోపో అంటే ఆ ఒక్కసారే పాడే తీసుకుపోయినా.
ఓకే.
ఆ పాడే తీసుకపోతే కూడా కొన్ని అవాంతరాలు వచ్చినాయి. ఇక తర్వాత వదిలిపెట్టి ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి ట్రాక్టర్ తెప్పి, ఇప్పుడు అంటే రథం వచ్చింది, అప్పుడు ట్రాక్టర్ పంపించి వర్కర్స్ని పంపించేది.
ఓకే. అవును. ఓకే.
ఒక 1000 రూపాయలు మాట్లాడుకున్నా అప్పుడు ఫస్ట్లో. ఇంకా ఆమెతోటి ఆ ట్రాక్టర్ నేను కూర్చొని ఆమెతో పోయి ఆమెను పెట్టి నాకు ఉండి ఇక కాళ్ళ దాని సంస్కారాలు ఉండి ఇంకా నేను వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చేసేది అంతే.
ఓకే. దహన సంస్కారాలు అయ్యే వరకు ఉండి.
అట్లా అట్లా దగ్గర దగ్గర 20-25 మందికి చేసింటా.
ఎంతమందికి చేసింటారమ్మా అట్లా దహన సంస్కారం?
ఓకే. మన హోమ్‌లో ఉండే చనిపోయిన.
20-25 మంది చేసింటే మన హోమ్లో ఉండి చనిపోతే ఒకసారి ఒక ఆమెకు పిల్లలు లేరు, చిన్న బాలెంత చిన్నగా ఉన్నప్పుడే భర్త చనిపోయిండు.
ఓకే. ఓకే.
అయితే వాళ్ళ మేనల్లుళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళకు పైసలు ఇచ్చింది ఆ టీమే.
ఓకే.
ఇస్తే వాళ్ళు ఎన్నిసార్లు చెప్పి పంపినా రాలేదు.
హుహు.
రాకపోతే ఎట్లా ఈమె ప్రాణం పోతలేదు ఉంటలేదు దాని మీదనే ఉన్నట్టుందని కొంచెం ఒక బుర్ర పెట్టి ఆలోచించి పక్కన ఒక ఆయన పిలిపించి, రాములు కొంచెం రావా అంటే, ఎందుకమ్మా అంటే ముసలి చచ్చి లేదు బతుకుతలేదు, ఇంక పైసలు పైసలను కలవరిస్తుంది, ఇంకో ఈ 5 పైసలు 5,000 ఇస్తున్నా పట్టే అమ్మ అత్తమ్మ అని చేతిలో పెట్టు నాయన అన్న అని పైసలు ఆయనతో ఇప్పించిన.
<chuckles> అవును. హ్మ్. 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 మీ డబ్బులే వాళ్ళతోటి ఇప్పించిర్రు. హ్మ్.
ఆమెకు గుర్తుపట్టే స్థితిలో లేదు కదా.
లేదు. ఆమల్లుడే వచ్చి ఇచ్చిండు అనుకుంటది కదా!
నేను ఆయన పేరు చెప్పితే ఆయన నేను వస్తున్నా అత్తమ్మ నేనున్నా, ఇంకో పట్టు పైసలు తీసుకపోయినా అడుగుతున్నావు ఊకే మాట మాట చెప్పి పంపుతున్నావు ఇంకా పట్టు అని అంటే, తెచ్చినావురా, తెచ్చినా, ఇంకో ఎన్ని తెచ్చినావు, 5,000 ఇవ్వాలి కదనే, 5,000 తెచ్చినా వడ్డీ తర్వాత ఇస్తా కానీ అని అనిపించి ఆమె చేతిలో పెట్టినాక ఆ రాత్రి చనిపోయింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే. అయ్యా!
ఇక పైసలు వేయటానికి రానోళ్ళు ఆమెను ఇంట్లో తీసుకుపోతే నేనే దహనం చేసుకున్నా, తెల్లారి నేనే దహనం చేసుకున్నా.
<laughs> తీసుకోపోరు. మీరే చేసి. హుహు.
ఇక్కడ కోంట ఆమె కూడా ఆమె క్రిస్టియన్ మతం పుచ్చుకుంటే కూడా ఆమె నేనే చేసిన.
హుహు.
ఒక మరియమ్మని ఆమె కూడా క్రిస్టియన్ మతం పుచ్చుకుంది.
ఓకే.
పుచ్చుకుంటే ఆమె కూడా ఇక్కడనే చచ్చిపోతే ఇక ఇక్కడి నుంచి తీసేయించిన.
హుహు. ఓకే.
అట్లా అట్లా మస్తు మస్తు
సో, మనకు ఈ 30 ఇయర్స్‌లో హోమ్ నుంచి చాలా మంది వచ్చారు.
చాలామంది నా దగ్గర 20 ఎక్కువ మంది చనిపోయి కానీ 25 మంది, 25 మంది
హుహు. అంటే దీని కెపాసిటీ 25 అన్నారు. 25. ఇందులో హోమ్‌లో చేర్చుకోవడానికి అంటే ఎలిజిబిలిటీ ఏందమ్మా? అంటే
బిడ్డలు కొడుకు లేని వాళ్ళు చేర్చుకోవాలి వాస్తవానికైతే.
ఫస్ట్ వాళ్ళని చేసుకోవాలి. అవును.
ఇంకా వాళ్ళు లేకపోతే ఇంకెవరినైనా ఇట్లా చూడకుంటే చేయకుంటే ఇబ్బంది పడుతుండ్రంటే పట్టించుకోకుంటే అట్లాంటి వాళ్ళను చేర్పించుకుంటా అన్నట్టు చేర్పించుకుంటా.
పిల్లలున్నా గాని పట్టించుకోనోళ్ళున్నారు కదా! హ్మ్. ఓకే.
ఇక వాళ్ళకు 10 మంది వర్కర్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే.
10 మంది వర్కర్స్ అంటే ఊరు చల్లిపోతుంది, వంట చేసిపోతుంది, manager, social worker, doctor, nurse, watchman, ఈ సిస్టమ్ మీద అబ్బాయి, యోగా అబ్బాయి, ఇంకా ఇంకోరు ఉంటున్నాను 10 మంది మొత్తానికి మొత్తం 10 మంది ఉంటారు.
హుహు. okay. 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 హుహు. హుహు. ఓకే. 10 మంది దీనికి సర్వీస్ చేస్తుర్రు. హ్మ్.
డొల్లు కట్టేట ఆమెతో 10 మంది అట్లా అందరు సర్వీస్ 10 మంది సర్వీస్ చేస్తారు.
ఓకే. హుహు. హుహు.
ఇక వాళ్ళందరికి జీతాలు,
జీతాలు.
ఇక మంచిగానే నడుస్తుంది. అప్పుడు మాకు ఆ కొన్ని పైసలు వచ్చేది.
హ్మ్.
ఆ కొన్ని పైసలు కూడా చాలకపోతే నల్గొండకు వచ్చి రేషన్ దుకాణాలు అక్కడ రాయించుకొని రేషన్ దుకాణాలకు పోయి అక్కడ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఆర్డీఓకి ఇచ్చి ఆ నుంచి రేషన్ రైసు పప్పు నూనె అప్పుడు అన్నీ సప్లై చేసేవాళ్ళు.
రైస్ తక్కువకొస్తాయి కదా! అవును.
అవన్నీ ప్రతి నెల ఒక్కసారి చేసుకునేది కాదు, ప్రతి నెల వెళ్ళి చేయాల్సి వస్తుంది. ఇంత పెద్ద ఊర్లో కూడా కోఆపరేషన్ లేదు.
హ్మ్.
నేను లేదు నాన్ లోకల్ అని చెప్పింది కదా మీరు ఇంతకుముందు, <laughs> నాన్ లోకల్ అట్లా అట్లా సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ వెనుదిరగటంలే.
లేదు. అవునవును. <laughs> హ్మ్. తిరగట్లేదు.
వెనుదిరగటంలే. అదే సీనియర్ సిటిజన్ ఆఫీస్ పోయినా రోడ్డు మీద పోతున్నా వికలాంగులు కొన్ని ఏళ్ళు ఏడ్చిండ్రు, అమ్మ మాకు వికలాంగులకి ఏదైనా పెట్టవా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక సాధ్యం కాలేదు. తర్వాత సీనియర్ సిటిజన్ పోతే వాళ్ళు భార్య చనిపోయిన వాళ్ళు బాగా ఏడుస్తున్నారు.
అవును. హ్మ్.
ఏడుస్తుంటే ఇక నాకు కూడా బాధ అనిపించింది.
హ్మ్.
అనిపించి వెనక్కి 30 మందికి అకామిడేషన్ కట్టించిన, డొనేషన్లు అడుకొచ్చి.
హ్మ్. ఆహా! ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్
కన్స్ట్రక్షన్ అయిపోయింది. మొన్న కార్తీక మాసాల భూమి అది ఇంట్లో వాస్తు పూజ చేయించిన. ఇక మళ్ళీ ఫిబ్రవరిలో మార్చిలో
సో మేల్ ఓల్డ్ పర్సన్స్ కూడా తీసుకుంటారు ఇక.
తీసుకోవాలని తలంపు.
ఓకే.
వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇస్తే ఏమో ఎవరి జీవితం ఎట్లుంటుందో తెలియదు, చివరి స్థితికి వచ్చినాము, ఇంకా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఇంకా అది కూడా ఒకటి చేస్తున్నాం.
ఓకే. అవునవును. ఓకే. సో ఇదంతా మీరు mahila mandali నుంచి మీరు వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ తోటి చిన్న ఏజ్లోనే పిల్లలై వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీకు టైం దొరికింది చేస్తున్నారు.
వెళ్ళిపోయినరు. అవును అవును.
సో lions club కూడా చేస్తారు కదా, ఇలాంటి lions club.
lions క్లబ్లు కూడా డాక్టర్ సాబ్ ఉన్నప్పుడు ఆయన ప్రెసిడెంట్గా జోన్ చైర్మన్గా చేసిండ్రు. అదే స్ఫూర్తితోటి ఇంకా ఆయన పోయిన కొన్ని ఏళ్ళు బంద్ పెట్టిన, మళ్ళా 2013 నుంచి నేను చేస్తా చేస్తా అని అంటే పాత క్లబ్లో చేస్తా అంటే వద్దామా పాత క్లబ్లో కొత్త క్లబ్ పెడదామని కొత్త క్లబ్లో ఒక 30 మందితోటి స్టార్ట్ చేసినాము.
ఓకే.
నేనే చార్టర్ ప్రెసిడెంట్గా చేసిన తర్వాత జోన్ చైర్మన్ చేసిన.
చార్టర్ ప్రెసిడెంట్ మీరే. ఓకే.
ఆర్సీగా కూడా చేస్తారంటే 5-6 లక్షలు ఖర్చు వస్తుంది, ఫెలోషిప్ చేస్తే 5-6 లక్షలు ఖర్చు వస్తుంది అంటే భయపడ్డా.
<laughs>
పిల్లల్ని అడగాలంటే ఒక్క పైస కాదు, 2 పైసలు కాదు, అన్ని పైసలు అడగాలంటే నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి అన్న ఉద్దేశంతో చేయలే, ఆర్సీ చేయలే.
అవును. అవును. ఓకే.
కానీ కొనసాగుతున్నా, lions club లో కొనసాగుతున్నా.
ఓకే.
lions club లో కూడా గర్ల్స్ జూనియర్ కాలేజీలో వాట్లలో నా వంతుగా నేను మైక్ సెట్ కొనియటము, ఈ బాయ్స్ దాంట్లో నల్లాలు లేకుండా నల్లాలు పెట్టియటము, అట్లాంటి ఊర్లలో గ్రామాలలో కూడా నాకు తోచిన విధంగా ఇక్కడ మనం ఫీజు కట్టాలి కదా లయన్స్ క్లబ్కు, సెంటర్ ఇంటర్నేషనల్కు ఫీజు కట్టాలి, డిస్ట్రిక్ట్ ఫీజు కట్టాలి, రెండు కట్టాలి.
ఓకే. ఆహా. ఓకే. ఓకే. అవును. ఆ lions club ఫీజు ఇవ్వాలి కదా, మెంబర్షిప్ ఫీజు. అవును.
మళ్ళీ పెట్టాలంటే అంత ఎక్కువ పెట్టలేకపోతే అయినా సరే ఒక 4-5 వేలతోటి అట్లా నా వంతుగా సంవత్సరానికి ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నా.
ఓకే. చిన్న చిన్న కార్యక్రమాలు చేసారు.
దాంట్లో కూడా అవార్డ్స్ వస్తాయి నాకు.
అదే అంటే ఇప్పుడు ఈ social service యాక్టివిటీ మొత్తంలో అంటే మీరు ఎందుకంటే 94 అంటే మనం ఆ 94ని క్రైటీరియా తీసుకున్న 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు.
సో మీకేమన్నా ఇట్లా ప్రభుత్వాల నుంచి కానీ లేదంటే ఇతర సేవా సంస్థల నుంచి కానీ గుర్తింపు అవార్డులు అట్లా వచ్చినాయా?
ఇప్పుడు సేవా నల్గొండ సీనియర్ సిటిజన్ నుంచి ఒక అవార్డు ఇచ్చిండ్రు. మళ్ళీ devarakonda లో కూడా కొంతమంది కొన్ని కొన్ని ప్రోగ్రాంలు చేసుకుంటూ అవార్డు ఇచ్చిండ్రు.
ఓకే.
మళ్ళీ కమలా సాహు అవార్డు అని మైసూర్లో, బాంబే నుంచి అసలు నాకు 1,116,000 ప్రకటించిండ్రు.
మైసూర్.
మరి ఎందుకు ఇవ్వలేదో నాకు ఆ భాష తెలియక నేను అడగలేకపోయినా.
అదే అదే.
ఇక్కడి నుంచి తీసుకుపోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని అని ఎవరిని తీసుకుపోలే. నేనే హైదరాబాద్ సీనియర్ సిటిజన్ తోటి కలిసిపోయినా.
అది మైసూర్కి వెళ్ళి.
మైసూర్కు వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఫోన్ బాంబే నుంచి ఫోన్ చేసిందేమో 1,16,000 ఒకటి, 58,000 ఒకటి, 25,000 ఒకటి, మూడు ఉన్నాయి, నేను మీకు 1,16,000 అనౌన్స్ చేస్తున్నామని చెప్పి నాకు ఇంటిమేషన్ పంపించిండ్రు.
3. ఓకే. ఓకే.
ఇంకా అది నేను అడుగుదామని అడగలేకపోయినా ఇంకా వాళ్ళు ఇవ్వలే, ఒక అవార్డు ఇచ్చి పంపించేసిండ్రు.
ఎక్కడ మైసూర్లో? ఓకే.
మైసూర్లోనే తీసుకున్నా,
ఓకే. అంటే అది నేషనల్ లెవెల్ అన్నట్టు, జాతీయ స్థాయి.
నేషనల్ లెవెల్, జాతీయ స్థాయి, అది ఇంటర్నేషనల్ అవార్డు అట్లా అదొకటి కమలా సాహు అవార్డు.
ఓహో. కమలా సాహు. ఓకే.
ఇక మళ్ళీ తర్వాత నల్గొండలో రెడ్డి గర్జన వాళ్ళు కూడా ఇచ్చిండ్రు.
హైదరాబాద్లో రెడ్డి గారు ఉగాది పురస్కారాలు రెడ్డి గారు చేసిండ్రు.
ఆ!
ఇక్కడ కూడా రెడ్డి వాళ్ళు చేసిండ్రు, పద్మశాలీలు చేసిండ్రు, ఈ అయ్యప్ప సేవా సంస్థ వాళ్ళు చేసిండ్రు.
ఓహ్!
మా పిల్లలు కూడా ఈయన ఇన్ని తెచ్చుకుంటుండ్రు అని వీళ్ళు కూడా ఉత్సాహంగా చేసిండ్రు.
ఓకే. ఓకే. హ్మ్.
lions club వాళ్ళు చేసిండ్రు, గ్రంథాలయం వాళ్ళు చేసిండ్రు.
ఓహ్!
ఇట్లా ఇంకా ప్రతి వాళ్ళు సేవా కార్యక్రమం
ఓహ్! సో, కనీసం మీరు చేస్తున్న సర్వీస్‌కి కొంత గుర్తింపయితే ఉంది.
కొంత అంత సరే అంత కూడా నాకు సంతృప్తికరంగానే ఉన్నా.
అదే. అదే. అంటే మనం చేస్తున్న పనిని నలుగురు గుర్తిస్తేనే మనకు తృప్తి కదా!
నేనేం ఎన్నడూ కూడా నిరుత్సాహపడలేదు.
ఓకే.
ఇప్పటికి కూడా ఆ ఉత్సాహంతో నడిపిస్తున్నా.
హ్మ్.
కానీ ఏజ్ ఉంది, నేను చేత కాదు, నాకు ఆరోగ్యం బాగాలేదు <laughs>
హ్మ్. నేను అడగలే ఇప్పుడు మీరు ఏజ్ ఎంత అన్నది. <laughs> ఇంత యాక్టివ్‌గా ఉన్నారు మీరు.
అని ఎవరి నేనేం వెనక్కి పోతలేను అసలే.
ఓకే.
ఇప్పుడు మా పెద్దవాడు ఏం చేసిండు, అన్ని తిరుగుతున్నావు కదమ్మా అని ఒక కారు పంపించిండు.
హుహు.
కారు పంపిస్తే డ్రైవర్కి 20,000 ఇవ్వాలి, డీజిల్ ఖర్చు, ఇక మళ్ళీ ఎటన్నా పోతే మళ్ళీ దాని రిపేర్లు ఏమైనా అయితే, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రశాంతమైన జీవితానికి ఇవన్నీ ఎందుకు అని దాన్ని అమ్మేస్తే నా కొడుకు 6 నెలలు మాట్లాడలే.
డీజిల్ ఖర్చు. ఆ! హ్మ్. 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 <laughs>
నేను డిగ్నిఫైడ్గా ఉంటుందని కారు పంపిస్తే నువ్వు అమ్ముకుంటావా, నీకు పైసలు లేకుండా నన్ను అడిగితే ఇస్తా కదా అని ప్రతి నెల ఒక 65,000 నాకు బ్యాంక్లో వేసేస్తాడు నా పెద్ద కొడుకు.
ఆ! ఆ! <laughs> ఆహా!
నాకు అవే మస్తు అయితే ఏం చేసుకోవాలని అర్థం కాదు.
అదే గదా! <chuckles>
మళ్ళీ కావాల్సి ఉంటే వాళ్ళకే ఇస్తా. కానీ ఇక నేను దేన్ని కూడా ఎవరికి కూడా ఏది కూడా ఆశపడకుండా జీవితము శేష జీవితం ప్రశాంతంగా ఉండాలనే కోరిక.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మళ్ళీ వృద్ధుల మధ్యనే గడుపుతున్నారు.
వృద్ధుల మధ్యన గడుపుతున్నా. అట్లా కూడా నాకేముంది, ఎక్కడ పోయినా మళ్ళీ ఇబ్బందే.
హ్మ్. హ్మ్.
కొడుకులు కోడలు డాక్టర్లు కాబట్టి ఎవ్వరు ఉండరు, అందరూ డాక్టర్లే.
హుహు. సో, అందరూ డాక్టర్‌లే.
ఇద్దరు కొడుకులు డాక్టర్లు, ఇద్దరు కోడలు డాక్టర్లు, మా పెద్ద వియ్యంపుడు డాక్టరు, నా భర్త డాక్టరు, నా మనవరాలు డాక్టరు, ఇట్లా అందరు డాక్టర్లు.
ఇద్దరు కొడుకులు. ఓహ్! <chuckles> ఓహ్! <chuckles>
వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇన్ని వీళ్ళతోటే నేనే స్థాపించింది, నేనే ఉంటా అని ఒకటి కట్టుకున్నా.
ఓకే.
కానీ మా మెంబర్స్ అంటుండ్రు కదా వద్దు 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 అంటుండ్రు.
ఓకే. హ్మ్.
ఏమైతుందో చూడాలి, లాస్ట్ వరకు తెలుస్తలేదు.
ఓకే. సో, అంటే ఇప్పుడు మళ్ళీ వేరేది కొత్తది కట్టినామన్నారు కదా!
మగవాళ్ళు కట్టిన దాని మీద వేసుకున్నా, డబల్ బెడ్రూమ్స్ వేసుకున్నా.
ఓకే. మీరు రూమ్స్ ఏసారు.
ఇక దాంట్లో
అంటే అది మీ సొంత ఖర్చులతోటి చేసారు. కొన్ని డొనేషన్స్.
సొంత ఖర్చులతో డొనేషన్లు అవుతున్నాయి, కొన్ని కొన్ని నేను పెట్టుకున్నా, కొన్ని దాంట్లో నుంచి చేస్తున్నాయి.
ఓకే.
ఇక అట్లా వేసుకుంటున్నా. కానీ ఇక అది ఎట్లయితుందో తెలియదు.
హ్మ్. ఓకే. సో, ఇంకేమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమున్నాయి?
ఫ్యూచర్ ప్లాన్స్ ఇది పిల్లలు పెద్ద మనుషులు ఇంకా ఫ్యూచర్ ఉంటుందండి, 70 year running
హ్మ్. అంటే మీకు ఏదైనా గాని తర్వాత నెక్స్ట్ కార్యక్రమాలు అంటున్నా నేను.
కార్యక్రమాలు ఇది చేసుకుంటా. టైలరింగ్ బాగా దగ్గర దగ్గర 5-6 వేల మందికి టైలరింగ్ ఇప్పిస్తే, ఫ్రీ కోచింగ్ ఇప్పించి, మిషన్లు ఇప్పించి, నేను వాళ్ళకు చేదోడు వాదోడుగా ఎన్నో రకాలుగా హెల్ప్ చేసి వాళ్ళు ఇవాళ పేరు చెప్పుకొని బ్రతుకుతున్నారు.
హ్మ్. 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 అవును.
టైలరింగ్ ఇంట్లో చేసుకుంటా, భర్తలు ఏదొచ్చి మామూలు చదువు లేని వాళ్ళకు ఉద్యోగాలు ఉండవు, ఉప్పర్ పని చేయడానికి ఇష్టపడరు, కూలికి పోవటానికి ఇష్టపడరు, పని మనిషి చేయటానికి ఇష్టపడరు.
అవును. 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 అవును.
అట్లాంటి వాళ్ళు సొంతంగా బ్రతకటం కోసం ఇవాళ టైలరింగ్ చేస్తే కూడా వేలు వేలు సంపాదించుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
అట్లా కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి మా devarakondaలో.
హ్మ్.
అట్లా ఫ్రీగా నేర్చుకొని మిషన్లు కూడా ఇప్పి బ్యాంక్ లోన్ తోటి మిషన్లు ఇప్పించిన.
ఓకే.
అట్లా అట్లా చాలా మంది బ్రతుకుతున్నారు.
హుహు.
అదొక ధైర్యం నాకు. బయటికి వెళ్తే అమ్మా అన్న దండం పెట్టేటోళ్ళు ఆ ముక్కు లేరు ఇంతవరకైతే.
లేరు.
నన్ను నాన్ లోకల్ అయినా సరే నేను నా స్టామినా నిలబెట్టుకున్నా అనేది ధైర్యం, తృప్తి.
సో, అదొక తృప్తి. <chuckles> ఓకే. <chuckles>
ఇంకొకటి కూడా నాన్న, నా జీవిత ధ్యేయం ఏంటి అంటే,
హ్మ్. హ్మ్.
స్త్రీ చిన్నతనాన్ని 10 ఏళ్ళు, 10వ రోజు, 11వ రోజు పురుడని చేస్తే అమ్మ బొట్టు, గాజులు, పూలు అన్నీ పెట్టుకొని సంతోషపడుతుంది.
హ్మ్. అవును. అవును.
దాన్ని నేను మా అమ్మను తీసేస్తే మా అమ్మని ఇన్సల్ట్ చేసినట్టు కదా.
హ్మ్.
మా అమ్మని ఇప్పుడు ఒక 2 గంటల పరిచయం వల్లనే మిమ్మల్ని ఇన్సల్ట్ చేయలేను నేను.
అవును. అవును.
అలాంటి నాకు జన్మనిచ్చిన తల్లి నేను ఇన్సల్ట్ చేయడానికి నాకు ఎంత ధైర్యం ఉండాలి.
అవును.
అట్లని నేను బొట్టు గాజులు త్యజించాలి.
త్యజించలే. సో, పుట్టుకతో వచ్చిన వాటిని ఎందుకు వదిలేయాలి మధ్యలో?
ఎందుకు త్యాగం ఎందుకు, అదేంది
భర్త పోయిన తర్వాత ఎందుకు తీసేయాలి అని అంటారు మీరు.
అదొక్కటి.
ఓకే.
మళ్ళీ కూడా
సో, ప్రోగ్రెసివ్ థింకింగ్, ప్రోగ్రెసివ్ థాటే కదా అది. <chuckles>
ఇప్పుడు భర్త, నేను మా హస్బెండ్ పోయిండు మల్లారెడ్డి, అటు పోతుంటే ఆమె ఎవరు ఎవరు ఉండనేవరా, అయ్యో డాక్టర్ మల్లారెడ్డి భార్య, మరి నేను మంగళసూత్రం తీసేస్తే నేను ఆయన భార్యని కావద్దు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు కాకుండా తర్వాత నేను ఆలోచించండి.
ఓకే. ఓకే. <chuckles> ఆ!
అవునా? తీసేస్తే కావద్దు.
అవును.
కావద్దు అన్నప్పుడు మళ్ళీ పునర్వివాహాలు చేసుకునే వాళ్ళు తీసేయాలి.
తీసేయొద్దు. అవును.
అది నేను ఓటేస్తా వాళ్ళకి.
ఒప్పుకుంటారు. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను చేసుకునే స్థాయిలో లేను కదా, లేనప్పుడు నేనేం తీసేయాలి?
అవును. అవును.
నా మంగళసూత్రం నా దగ్గర నేను తీయను.
ఓకే. మల్లారెడ్డి గారు కట్టింది అట్లనే ఉంది.
అట్లనే చచ్చిందాక నా ఇంటనే ఉండాలి.
ఓకే.
మా అమ్మ పెట్టింది నా ఇంటనే ఉండాలి, మా ఆయన కట్టింది నా ఇంటనే ఉండాలి.
ఓకే. సో, మీకు సమాజం నుంచి ఈ విషయంలో ఏమి విమర్శలు అట్లా రాలేదా?
ఎన్నో వచ్చినాయి, I don't care, ఇట్లనే సమాధానం చెప్పేది.
ఆ! ఆ!
అవునమ్మా, ఇప్పుడు కాసేపు మాట్లాడితేనే ఆమె అని అన్నప్పుడు నీకు ఎంత బాధ అనిపిస్తుంది.
ఆ! అవును.
మా అమ్మ నాకు పెట్టింది, నేను తీసి సంతోషం ఎన్నో ఎన్నో రకాలుగా ముసి లక్ష్మీదేవి లాగా ఉంది నా బిడ్డ అని ఎంతో సంతోషపడ్డది.
ఆనందంతో, సంతోషంతో. అవును. హ్మ్.
అట్లాంటి నేను మా అమ్మని ఇన్సల్ట్ చేసినట్టు నేను ఎందుకు బ్రతకాలి? అట్లాంటి బ్రతుకు జీవిస్తే జీవించకుంటేంది.
సో, మీరు ఇంక అంతే అందుకనే యాస్ it ఈస్‌గా అట్లనే ఉండిపోయారు.
అట్లనే ఉంటా ఉంటా ఇంకా కొంతమందిని తయారు చేసుకున్నా, మస్తు మంది తయారైనరు.
చేస్తున్నారా? <chuckles>
వద్దు ఇప్పుడు కాదండి, మా అన్న బిడ్డ ఒక ఆమె, మా అన్న బిడ్డ ముగ్గురు బిడ్డలు, చిన్న బిడ్డ 6 నెలల పాప అప్పుడు యాక్సిడెంట్లో భర్త చనిపోయిండు, ఇద్దరు కొడుకులు, తర్వాత పాప 6 నెలల పిల్లప్పుడు చనిపోయిండు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆయన జాబ్ ఈమెకి ఇస్తారు.
ఓకే.
ఇట్లా విడోగా పోతే యంగ్ ఆమె, 22, 23 ఏళ్ళు ఉంటాయి.
అవును. అవును.
ఆమె డ్యూటీకి పోతే ఎంతమంది చూస్తారు, అట్లా అవసరమా అని ఆ చిన్న వయసులో, ఆమెకన్నా నేను 3 ఏళ్ళు చిన్న, ఆ వయసులోనే తీసుకుపోయి యాదగిరి గుట్ట తీసుకుపోయి బొట్టు గాజు పెట్టించుకొస్తే మా వదిన లెస్స చెంపలు చెంపలు బల కొట్టింది నన్ను.
ఎక్స్ప్లోయిట్ చేయాలని చూస్తారు. హ్మ్. ఓహ్! హ్మ్. <chuckles>
బల కొడితే ఏడ్చినా కాసేపు కూర్చున్నా, ఇంకా కొట్టి కొట్టి అలసిపోయి కూర్చుంది.
హ్మ్. హ్మ్.
కూర్చొని ఏడ్చినాక ఎందుకు వదినే నన్ను కొట్టి నువ్వు అంటే, అట్లనే నా చేసేది, అట్లా చేస్తే ఎట్లుంటుంది, బాగుంటుందా, ఎంతమంది ఎక్కిరించి పెడతారు అంటే, నువ్వు వదినే ఎక్కిరించి పెట్టేదే చూస్తున్నావు నువ్వు, రేపు అది డ్యూటీకి పోతే ఎంతమంది గుంజుతారు నీకు తెలుసా?
హ్మ్. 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 అవునవును.
అదేందే, అవును వదినే, భార్య భర్త లేని ఆడదాన్ని అంటే చాలా మంది ఆశపడతారు, ప్రతి వాడు
హ్మ్. హ్మ్. అవునవును. ఇప్పుడు అవకాశాన్ని వినియోగించుకోవాలని చూస్తారు గదా ఎవరైనా.
అట్లా కూడా ఉంటుందా, పల్లెటూర్లు కదా అట్లుంటుందా?
హ్మ్. అవును.
అవును అది నువ్వు నీకు తెలియకపోతే ఇంకోరినన్ను అడుగు, నన్ను కాదు, నేను మా ఆడబిడ్డ ఇట్లా చెప్పింది నిజమేనా అని ఇంకోరు నన్ను అడుగు, కాదంటే నేను చెవ్విస్తా, ఇప్పుడు దాన్ని బొట్టు తీసేస్తా
హ్మ్. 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 <laughs> ఓకే.
అని నాకు అప్పటి నుంచి ఎందుకో చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు అవలీలగా చేసేదాన్ని, ఎవరికి భయపడేదాన్ని కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఇంకేం చెప్తారు సొసైటీకి, సమాజానికి ఇట్లా సేవ చేయడానికి రావాలనుకున్న వాళ్ళకి గాని, ఇళ్లలో మగ్గిపోతున్న మహిళలకు గాని, బయటికి రాలేక?
సమాజానికి చేయాలి, ప్రతి వాళ్ళ బాధ్యత.
హ్మ్.
మనము సమాజంలో పుట్టినందుకు, పెరుగుతున్నందుకు, సమాజంలో బ్రతుకుతున్నందుకు మన వంతుగా మనకు తోచిన విధంగా మనకు తోచిన సహాయము ఎన్నో రకాలు చేయొచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన థింకింగ్ ఉంటుంది.
అవును.
అట్లాంటి వాళ్ళు అట్లాంటి కార్యక్రమాలు చేపడితే ఎవరైనా కావాలి నాకు ఇది కావాలంటే కూడా నేను హెల్ప్ చేస్తా వాళ్ళకు.
హ్మ్. ఓకే.
అట్లా ఆ ధైర్యం ఆ స్ఫూర్తి భగవంతుడు కల్పించిండు.
ఓకే.
చచ్చినాక ఈ స్ఫూర్తితో బ్రతికితే నాకు అదే చాలు.
ఓకే అమ్మా. ధన్యవాదాలు. మీరు మరింత ఆరోగ్యంతోటి ఇట్లనే మరింకా కొన్ని సంవత్సరాల పాటు సమాజ సేవలని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
<laughs> చేయాలి అని.
సో, ఇక్కడ కూర్చొని మనస్ఫూర్తిగా మీరు చేస్తున్న కార్యక్రమాల గురించి, సమాజం ఏం చేయాలి, సమాజం ఎట్లుండాలన్న అంశాల గురించి చెప్పినందుకు మా క్రాంతి పోస్ట్ తరపున మీకు మరొకసారి ధన్యవాదాలు.